మనిషి జీవితంలో ఎంత కష్టపడినా డబ్బు కోసమే. ప్రతి ఒక్కరికి డబ్బు ఎంత అవసరం. మరి అటువంటి ధనాన్ని దాచుకునే ప్రదేశం బీరువా. హిందువులందరూ ధనం ఉంచుకునే బీరువాను ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. ఈ బీరువాను వాస్తు ప్రకారంగానే ఇంట్లో పెట్టుకుంటారు. ఎందుకంటే ధనం కావాలి కనుక. వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తూ బీరువాను పెట్టుకుంటే ధనం పెరుగుతుందని ఒక నమ్మకం. అయితే ఇంత శ్రద్ధగా చూసుకునే బీరువాలో ఆదివారం నాడు మర్చిపోయి కూడా ఈ వస్తువును పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం నాడు బీరువాలో పెట్టకూడని ఆ వస్తువు ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఏ గది ఎటువైపు ఉండాలో చెప్పినట్లుగానే బీరువా లాంటి ముఖ్యమైన వాటిని ఏ దిశలో పెట్టాలి అనే విషయాన్ని వాస్తుశాస్త్రం చెబుతుంది. దాని ప్రకారం మన జీవితంలో ఎంత ముఖ్యమైన బీరువాను ఉత్తర వాయువ్యంలో ఉండేలా చూసుకోవాలని పండితులు చెప్తున్నారు. ఇలా పెట్టడం వలన ధనం రెట్టింపు అవుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే బీరువాను దక్షిణ దిక్కుగా పెట్టినా మంచిదే అని నిపుణులు అంటున్నారు. అయితే ఇంత ప్రాముఖ్యత ఇచ్చే బీరువాలో ఆదివారం నాడు ఈ ఒక్క వస్తువు పెడితే ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆదివారం అంటే సెలవు దినం కనుక చాలామంది బీరువాను సర్దుతూ ఉంటారు. అలాగే ఎక్కువగా చేసే మరొక తప్పు ఏమిటంటే బీరువా నిండుగా ఎక్కువ బట్టలే కనిపిస్తాయి. ధనం, ముఖ్యమైన పత్రాలను ఒక మూలన పెడతారు. కానీ ఇలా చేయకూడదు. వీలైతే ధనానికి వేరుగా, బట్టలకు వేరుగా బీరువాలను ఏర్పాటు చేసుకోవాలి. అలా చేయలేకపోయినా సరే డబ్బును, పత్రాలను బట్టలతో పాటు కలిపి ఇరుకుగా పెట్టకుండా ఒక బీరువాలోనే వేరువేరుగా పెట్టాలి. అలాగే ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిన బట్టలను కానీ చెప్పులను కానీ అపరిశుభ్రమైన వస్తువులను బీరువాలో పెట్టకూడదు. పెడితే అరిష్టం, ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆదివారం నాడు చెడును శుభ్రం చేసే వస్తువులను కూడా బీరువాలో పెట్టకూడదు. కేవలం ఆదివారం అనే కాదు, ఎప్పుడూ కూడా ఈ వస్తువులను బీరువాలో పెట్టకూడదు. అలాగే బీరువాను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనగా ధనం బీరువాపై ఆకర్షించబడుతుంది. కనుక బీరువా విషయంలో ఈ చిన్న జాగ్రత్తను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.